క్రిష్ వాళ్ళమ్మ సత్యతో ఇలా అంటూ ఉంటుంది, ఏందే చూస్తున్నావు, నా కొడుకు సోఫాలోనే పడుకుంటాడా ఏంటి, తనని లోపలికి తీసుకెళ్ళు రూమ్లోకి అని చెప్పి అనగానే సరే అనేసి సత్య అయితే ఇంకా క్రిష్ని రూమ్ లోపలికి తీసుకువెళ్ళడానికి లేపుతూ ఉంటుంది. అప్పుడైతే క్రిష్ ఉండి వాళ్ళ అమ్మ అనుకుంటూ ఉంటాడు, అమ్మ నేను బోనే ఆ రూమ్లోకి, నేను బోను, నేను ఇక్కడే పడుకుంటా, నాకు ఈయనే ప్రశాంతంగా ఉంది అని మళ్ళీ వెళ్ళి సోఫాలో పడుకుంటాడు. అప్పుడు సత్య ఉండి లే లే అని చెప్పి తనని లేపుతూ క్రిష్ని బలవంతంగా లేపి తన భుజం మీద చెయ్యి వేయించుకుంటుంది. అలా క్రిష్ని నడిపించుకుంటూ రూమ్లోకి తీసుకెళ్తూ ఉంటుంది. క్రిష్ ఉండి అమ్మ నీ కాలు మొక్తనే, ఆ రాక్షసి రూమ్లోకి నేను పోనే, అది పెద్ద శివంగి శివంగి అమ్మ, దాని మాటలతోనే నన్ను చంపేస్తుంది, నేను ఆ రూమ్లోకి పోనే, నీ కాలు మొక్తనే, నీకు దండం పెడతానే, నీకు తెలుసానే అదేం చేస్తుందో, రూమ్లోకి పోగానే ఇంకా నా కాలు కట్టేస్తుందమ్మా, ప్లీజ్ అమ్మా నేను పోనమ్మా ఆ రూమ్లోకి అని చెప్పి అలా తను అంటూ ఉంటాడు. సత్య మాత్రం సీరియస్గా క్రిష్ వైపే చూస్తూ అప్పుడు చేసేదేమీ లేక ఇంకా రూమ్లోకి అయితే అలా తనని తీసుకొని వెళ్తూ ఉంటుంది. తనేమో ఇంకా వెళ్ళను వెళ్ళను అని అంటూ ఉంటాడు. సత్య అయితే బలవంతంగా తీసుకొని రూమ్లోకి తీసుకువెళ్ళి పడుకోబెట్టేస్తుంది. మరి క్రిష్ని కాళ్ళు చేతులు కట్టేస్తుందా తాగిన వాడిని? ఏం జరుగుతుంది? క్రిష్ తాగిన మైకంలో బాధపడుతూ ఎన్నో మాటలు అన్నాడు. అవన్నీ విని సత్య రియలైజ్ అవుతుందా మరి ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాం ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే please do subscribe and thank you for watching.